నమస్తే బోస్కు. పవన్ కళ్యాణ్ గారు తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని తెలంగాణ నాయకులు సవాళ్లు ప్రతి సవాళ్లు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. Okay done. మామూలుగా పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడారు అనేటువంటి విషయం ఒకసారి చర్చిద్దాం. ఆల్రెడీ అందరికి తెలుసు, బట్ ఒకసారి చర్చిద్దాం. అసలు పవన్ కళ్యాణ్ గారు అన్నది ఎవరిని, వీళ్ళు దేనికి కామిస్తున్నారు అనేటువంటి విషయాన్ని గురించి కూడా మాట్లాడదాం. అసలు పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి మాట ఏంటి? తెలంగాణ నాయకులు, ఇది అండర్లైన్ చేసి పెట్టుకోండి, తెలంగాణ నాయకులు ఈ కోనసీమకు సంబంధించి దిష్టి దిష్టి పెట్టేశారు అనేటువంటి విధంగా మాట్లాడారు. అంటే కోనసీమ అంటే ఇప్పుడు చాలా సార్లు మీరు గమనించండి, కేసీఆర్ గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, సాంప్రదాయాల్ని, వంటల్ని, ఆ నాయకుల్ని, రాష్ట్రాన్ని విపరీతంగా అవమానించినటువంటి వ్యక్తులు, నాయకులు ఎవరు ఉన్నారంటే అది తెలంగాణ నాయకులే, ఖచ్చితంగా నాయకులే, కాదని చెప్పగలుగుతారా? దీన్ని వీళ్ళు డైవర్ట్ చేసి ఆ నాయకులు ఆంధ్రప్రదేశ్ ను అవమానించారనేటువంటి విషయాన్ని ప్రజల్లోకి వెళ్ళనీయకుండా వీళ్ళు ఏం చేశారంటే తెలంగాణ ప్రజలను అవమానించేశారు. నిజంగా చెప్పాలంటే ఎంత దౌర్భాగ్యకరమైనటువంటి విషయం ఏంటంటే వాళ్ళని రెచ్చగొట్టి ఈ రోజుకైనా సరే ఈ రోజుకైనా సరే ఇన్ని సంవత్సరాలు అవుతుందిగా, ఈ రోజుకైనా సరే వాళ్ళకి ఓట్లు కావాలంటే Telangana sentiment, Andhra sentiment, Telangana sentiment రెచ్చగొడతారు ఈ రోజు కూడా. ఇది ఎంత దౌర్భాగ్యకరమైన విషయం. ఏ చిన్న విషయం జరగని ఆంధ్రోడు వాడు ఈడు అని చెప్పేసి మాట్లాడుతూ మాట్లాడేటువంటి వాళ్ళు ఇప్పటికీ మాట్లాడతారు. ఇప్పుడు ఏంటంటే దీన్ని క్యాష్ చేసుకుని ఇది రాజకీయంగా ఉపయోగించుకుని మళ్ళీ తెలంగాణలో ఒక నాయకులు అయిపోవాలి, అదే అయిపోలేదు. తెలంగాణ ప్రజలు అంత అమాయకంగా లేరు. అంత అమాయకంగా లేరు కాబట్టే కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీఆర్ఎస్ చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి పరిస్థితి. ఒక్క పార్లమెంట్ సీట్ కూడా రాలేదు, మీరు గమనించే ఉంటారు. అంటే ప్రతిసారి కూడా ఈ డబుల్ గేమ్లు సరిపోవు కదా. అంటే ఆంధ్రలో తెలుగులు కదా, తెలంగాణ తెలుగులు కదా, కలిసి కలిసి ఉన్నారు, ఒక టైంలో కలిసి లేరా? రాజకీయాల కోసం విడదీశారు. రాజకీయాల కోసం అంటే పరిష్కారం ఏం చేయాలనేటువంటి విషయాన్ని వదిలేసి ఆ వాళ్ళు ఒక సెంటిమెంట్ లేవగొట్టి తద్వారా కొంతమంది అమాయకత్వంతో ఆడుకుని రాజకీయంగా బలోపేతమై రాజకీయంగా ప్రయోజనం పొందినటువంటి వాళ్ళు విపరీతంగా ఉన్నారు నాయకులు. వాళ్ళు ప్రతిసారి ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి కోనసీమ ఉంది, కోనసీమ ఉంది, ఎప్పుడు పచ్చగా ఉంటది, విపరీతమైనటువంటి ధాన్యం పండుతుంది. అంటే అంత కొబ్బరి కొబ్బరి చెట్లు అసలు విపరీతం అందంగా షూటింగ్ ప్లేస్ అసలు తిరగలేదు దాంట్లో. అట్లాంటి ప్లేస్ ఈ రోజు వెలవెలబోవటంతో పవన్ కళ్యాణ్ గారు బాధతోటి మాట మాట్లాడారు. అక్కడ తెలంగాణ నాయకుల్ని అవమానించినటువంటి, తెలంగాణ నాయకులు అవమానించలేదని చెప్పండి, గుండె మీద చేసుకుని చెప్పండి. అసలు ఈ రోజు కూడా తెలంగాణలో రాజకీయం నడవాలంటే ఆంధ్ర తిట్టడమే, నాయకులు చేసే పని అదే. మరి దీనికి ఎందుకు వీళ్ళకి ఉక్రోషం వస్తుందో అర్థం కావట్లేదు. అంటే నిజం చెప్పినప్పుడు చెప్పినా కూడా ఉక్రోషం వస్తుందా? తెలంగాణ ప్రజల్ని పవన్ కళ్యాణ్ గారు గౌరవించినట్టుగా తెలంగాణ నాయకులు కూడా గౌరవించరు. తెలంగాణ యొక్క పాట గాని యాస గాని తెలంగాణ యొక్క సాంప్రదాయాన్ని పవన్ కళ్యాణ్ గారు గౌరవించినట్లుగా అసలు ఈ లోకంలో ఎవరు గౌరవ అసలు తెలంగాణ నాయకులు అయితే అసలు గౌరవించరు, సమస్య లేదు దాంట్లో. అంత బాగా గౌరవిస్తాడు తెలంగాణ అంటే, అంత ప్రాణంగా ఉంటాడు. నాకు ఓనమాలు దిద్దింది ఇక్కడే, నేను నా జీవితం ఇక్కడే అని చెప్పేసి మాట్లాడుతాడు ఆయన. అసలు Janasena party పుట్టిందే తెలంగాణలో. మరి అలాంటి వ్యక్తిని చూసి ఎందుకు మాట్లాడతారు? బట్ ఈయన ప్రజల గురించి మాట్లాడలేదు, తెలంగాణ నాయకుల గురించి మాట్లాడారు. ఈ రోజు కూడా తెలంగాణ నాయకులు ఆంధ్ర వాళ్ళని తిడుతూ అక్కడ సెంటిమెంట్ లేవగొట్టి రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు అనేది అది అది కనపడుతున్న బహిరంగ రహస్యంగా కాదు, బహిరంగ నిజం, అది రహస్యమైనది నిజం. కాబట్టి ఇంత దరిద్రమైనటువంటి విషయం ఉంటే దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఆ నాయకులను బట్టి మరి అలా మాట్లాడినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అంతే, దీంట్లో పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పు కానీ తెలంగాణ ప్రజలు దాన్ని సీరియస్ గా తీసుకోవడం కానీ జరగలేదు. కానీ కొంతమంది నాయకులు రెచ్చిపోతున్నటువంటి పరిస్థితులు ఖచ్చితంగా స్పష్టంగా తెలుస్తున్నాయి. బట్ ఏమైందో చూద్దాం. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి అయితే మాత్రం మరి దాన్ని యూజ్ చేసుకొని మళ్ళీ సెంటిమెంట్ లేవగొట్టి ఓట్ల రాజకీయం ఆడుతున్నటువంటి పరిస్థితులు కొంతమంది నాయకులు తెలంగాణలో చేస్తున్నారు అనేటువంటి వాదన సోషల్ మీడియాలో బలంగా వినపడుతోంది. మరేమైందో చూద్దాం.